Tulasi NEWS కు స్వాగతం. నెల్లూరు కావలి రూరల్ మండలం రుద్రకోటలో రైల్వే గేట్ మ్యాన్ గా పనిచేస్తున్న నాగరాజును గుర్తు తెలియని దుండగులు కత్తితో పొడిచి దారుణంగా హత్య చేశారు. గత 4 ఏళ్లుగా భార్య పిల్లలతో దూరంగా ఉంటూ ఒంటరిగా నివసిస్తున్న ఆయన ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. కావలి రూరల్ మండలంలో రైల్వే గేట్ మ్యాన్ గా పనిచేస్తూ ఉండగా గుర్తు తెలియని దుండగులు నాగరాజును కత్తితో పొడిచి హత్యాయత్నానికి గురి చేసిన ఘటన కలకలం రేపింది. గత 4 ఏళ్లుగా భార్య పిల్లల నుండి దూరంగా ఒంటరిగా నివసిస్తున్న నాగరాజును ఇంటి దగ్గర ఉన్నటువంటి సమయంలో ఈ దాడి జరిగినట్లు తెలుస్తోంది. పోలీసులకు సమాచారం అందడంతో ఘటనా స్థలానికి చేరుకుని ప్రాథమిక విచారణ చేపట్టారు పోలీసులు. గత పరిశీలనల్లో ఘటనకు సంబంధించిన కొన్ని వివరాలను సేకరిస్తూ ఉన్నారు. పరిశోధన తదుపరి ఆధారాలు, సీసీటీవీ ఫుటేజ్, ఇంటి పరిసరాలు వంటి అంశాలను పరిశీలిస్తూ ఉన్నారు. బాధితుడి కుటుంబ సభ్యుల వివరాలను సేకరించి అవసరమైన సమాచారం న్యాయ వ్యవస్థకు పంపాలని పోలీసులు సాక్ష్యాలు సేకరించటం, గాఢ విచారణ కొనసాగించటం, సంఘటన యొక్క సాంకేతిక సహకారం తీసుకోనున్నారు.